అనంతపురం పార్లమెంట్ సభ్యుడు jc diwakar reddy మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనంతపురం జిల్లాలో పర్యటించారు. చంద్రబాబు పుట్టినరోజు కావడంతో అనంతపురంలో ఏర్పాటు చేసిన సభలో పలువురు టీడీపీ నాయకులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో స్థానిక ఎంపీ jc diwakar reddy కీలక వ్యాఖ్యలు చేశారు. అందరిలాగే తనకు కులాభిమానం ఉందని, తనకు jagan పార్టీలో వెళ్లాలని ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర అభివృద్ధి ఉంటుందన్న కారణంతో టీడీపీలో ఉన్నట్లు తన మనసులోని మాటలను బయటపెట్టాడు jc diwakar reddy. జేసీ వ్యాఖ్యలతో తెలుగు తమ్ముళ్ళు ఒక్కసారిగా ముక్కున వేలేసుకున్నారు. ఎక్కడి నుండి డబ్బులు తెస్తారో గానీ రాష్ట్రానికి మాత్రం మేలు చేస్తున్నారంటూ చంద్రబాబుపై పొగడ్తల వర్షం కురిపించారు జేసీ. ఓవైపు బాబును పొగుడుతూనే మరోవైపు వైసీపీ గురించి తన మనసులోని మాటను బయట పెట్టడం వెనుక ఆంతర్యం ఏమిటన్నది రాజకీయ విశ్లేషకులు సంధిస్తున్న ప్రశ్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.